హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈ వీడియో వచ్చేసి చూస్తున్నారు కదా, ఎండాకాలం వచ్చింది కదా, అందుకని పిల్లలకి ఐస్ చేస్తున్నాను అనమాట బనానాతో. చూడండి, బనానాస్ ఈ కలర్లో ఉంటే ఐస్ మనకి చాలా బాగా వస్తుంది అనమాట. ఇవి ఎలాగో తెలిసినవే కదా, డీమార్ట్లోనూ బయట విడిగా అమ్ముతారు కదా ఐస్వి, ఐస్ చేసుకునేవి. ఇవి తీసుకొచ్చుకొని పెట్టుకుంటే సరిపోతుంది. దీనికోసం నేను కస్టర్డ్ పౌడర్ తీసుకున్నాను. పాలల్లో కస్టర్డ్ పౌడర్ని కలుపుకున్నాను అనమాట, ఉండలు లేకుండా. ఇలా అయితే చాలా బాగా వస్తుంది. కొంచెం కలర్ కూడా చేంజ్ అవుతుంది, బనానా కలరే కాకుండా. లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. నేనైతే అందరూ బెల్లం తీసుకు నేనైతే బెల్లం తీసుకున్నాను. అందరూ పంచదార యూస్ చేస్తారు, పిల్లలకి అది పంచదార హెల్దీ కాదు కాబట్టి నేను బా బెల్లం యూస్ చేస్తున్నాను. ఇలా బాగా ముగ్గిపోయిన అరటిపళ్ళు అయితే చాలా బాగా మెత్తగా ఫైన్గా గ్రైండ్ చేసుకుంటే చాలా బాగా టేస్ట్గా ఉంటుంది. తెలిసిందే కదా, ఎండాకాలం వస్తే ఇంకేళ్ల ముందుకి ఐస్లు గంట కొట్టుకుంటా తెగ వస్తాయి కదా. అలాంటివి కాకుండా ఫ్రూట్స్తోనే హెల్తీగా పిల్లలకి ఐస్ చేసి పెడితే చాలా బాగా టేస్ట్గా ఉంటుంది, హెల్తీగా కూడా ఉంటుంది, పిల్లలు బాగా ఇష్టంగా కూడా తింటారు. అలాగే ఎవరన్నా పిల్లలు బనానా తిన తినని పిల్లలు ఉంటారు కదా, ఇలా చేసి పెడితే వాళ్ళకి అది అసలు ఏ ఫ్రూటు ఏ ఫ్లేవరో కూడా తెలియకుండా తింటారనమాట. చాలా అయితే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా నేను చేసిన విధంగా ట్రై చేయండి, చాలా టేస్టీగా వస్తుంది, పిల్లలకు కూడా చాలా హెల్తీగా ఉంటుంది. బయట చేసేవి ఎలా చేస్తారో మనకు తెలీదు, వాళ్ళు ఇంటి ముందుకు వచ్చి గంట కొట్టంలోనే పిల్లలు ఐస్ ఐస్ అనంలోనే కొనిపెడతాము. అలా కాకుండా ఇలా మనం ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకునేలాగా చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. banana ice ఎలా చేయాలో ఫస్ట్ ఇదిగో ఇట్లా ముక్కలు కోసుకున్న తర్వాత మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో ఈ ముక్కలు వేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి బెల్లం. బెల్లం మీరు తీసుకునే దాన్ని బట్టి క్వాంటిటీగా వేసుకోండి ఫ్రెండ్స్. నేనైతే కొంచెం వేసాను, ఎలాగో స్వీట్ ఉంటుంది కాబట్టి. తర్వాత కస్టర్డ్ పౌడర్ని కలిపాను కదా పాలల్లో, అది కూడా పోసుకుంటే కలర్ చేంజ్ అవుతుంది, స్మెల్ కూడా బాగుంటుంది, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. బనానా ఫ్లేవర్ కాకుండా కొంచెం కస్టర్డ్ ఫ్లేవర్ వస్తుందన్నమాట. ఇలా తీసుకోవాలి. ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది ఫ్రెండ్స్, ఎక్కువసేపు కూడా టైం స్పెండ్ చేయాల్సిన పని లేదు. ఫైవ్ మినిట్స్ మనకు కాదనుకుంటే మన పిల్లలకి మంచి హెల్దీ ఐస్ వస్తుందన్నమాట. అలాగే ఫ్రూట్స్ కూడా లోపలికి వెళ్ళినట్టు ఉంటుంది, విటమిన్స్ కూడా, వైటమిన్స్ అట్లా మిగతావి ప్రోటీన్స్ అన్నీ లోపలికి వెళ్ళినట్టు ఉంటుంది. నేనైతే ఇక్కడ హనీ వేసాను ఫ్రెండ్స్. హనీ వేసుకుంటే చాలా హెల్దీగా ఉంటుంది. బెల్లము కొంచెం హనీ వేసాను. హనీ కూడా చాలా హెల్దీ కదా ఫుడ్, అందుకని చెప్పేసి హనీ వేసాను. ఒక రెండు స్పూన్లు వేసాను అనమాట, ఎక్కువ వేయలేదు. మీకు ఇంకొంచెం తీయగా కావాలి అనుకుంటే ఇంకొక స్పూన్ కూడా వేసుకోండి.
మంచి హనీని తీసుకోండి, పిచ్చి పిచ్చి హనీస్ ఏమీ తీసుకోవద్దు, బయట దొరుకుతాయి అనేసి ఎట్లా పడితే అట్లా. ఇంకా కొంచెం మిల్క్ అనమాట, ఒక గ్లాసున్నర ఉండేలాగా మిల్క్ తీసుకోండి. ఇందాక నేను కస్టర్డ్ పౌడర్ కలిపాను కదా, అట్లా ఆ గ్లాస్తో ఒక గ్లాసు ఒక హాఫ్ పోసాను. మీరు చూసి పోసుకోవచ్చండి. గ్లాసున్నర వరకు పడుతుంది. అంటే మీరు ఎన్ని అరటిపళ్ళు వేస్తారో తెలియదు కదా, దానికి తగ్గట్టుగా తీసుకోవాలన్నమాట. సో ఇలా అయిపోయిన తర్వాత మొత్తం చూడండి ఇలా ఉంది కదా, మనం దీన్ని గ్రైండ్ చేసుకొని వచ్చేద్దాం. చూడండి గ్రైండ్ గ్రైండ్ చేసుకున్న ఇలా పేస్ట్గా నురుగ నురుగ్గా వచ్చింది కదా, చాలా టేస్టీగా ఉంటుంది. విడిగా కూడా తినొచ్చు ఫ్రెండ్స్, ఐస్ ఏం ఐస్ కాకోకుండా జ్యూస్ కూడా తాగొచ్చు ఇట్లాగా. పిల్లలు ఏంటంటే ఇలా ఇష్టపడతారు కదా, దానికోసమని ఐస్ చేశాను అనమాట బనానాతో. చాలామందికి తెలీదు, బయట బండ్ల మీద రోడ్ల మీద ఐస్లు వస్తూ ఉంటాయి కదా, అవి చే అవి కొనిస్తూ ఉంటారు. అవి కాకుండా ఇలా చేసేయండి. చూడండి అన్నీ శుభ్రంగా కడుక్కున్న తర్వాత వీటిల్లో పోసుకొని మూతలు పెట్టేసుకొని, అన్నిటికీ మూతలు మళ్ళీ లూజ్గా ఉంటే రాదు ఫ్రెండ్స్, ముందే చెప్తున్నాను. ఎక్కువసేపు కూడా అంటే ఫ్రిడ్జ్ మీకు ఎలా ఉంటుంది దాన్ని బట్టి పెట్టుకోండి ఫ్రిడ్జ్లో. కొంతమందికి కొన్నిటికి ఫ్రిడ్జ్లకి మూతలు ఉండవు కదా, పోతుంటాయి కదా, అట్లాగా ఒక టూ త్రీ అవర్స్ కానీ లేకపోతే మార్నింగ్ చేసుకొని ఈవినింగ్ అట్లా అలా అయినా పర్వాలేదు, ఈజీగా వచ్చేస్తుంది ఐసు. చూడండి ఇలా పెట్టేసుకోవడమే. చాలా అంటే చాలా ఈజీ ఫ్రెండ్స్ ఇది చేయడము, పెద్ద కష్టమేం కాదు, ఫైవ్ మినిట్స్లో అయిపోయింది. చూసారా ఇంగ్రీడియంట్స్ అన్నీ మన ముందు ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్సే ఫ్రెండ్స్, బయటవేవి కావు. ఇవన్నీ మామూలుగా మన ఇంట్లో దొరికాయే కదా, ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. చూడండి ఇలా ఫ్రిడ్జ్లో పెట్టేసాం. మా దానికి మూత లేదు, అందుకే కొంచెం టైం పట్టింది ఫ్రిడ్జ్కి. చూడండి ఎంత బాగా వచ్చింది ఐస్. మీ పిల్లలకు కూడా ఇలాగే చేసి పెట్టండి. నా వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.